జనవరి 1 నూతన సంవత్సరం వద్దు. జనవరి 1 తేదీ మాత్రమే మారుతుంది. జనవరి 1తో భారతీయులకు ఎలాంటి సంబంధం లేదు. నూతన సంవత్సరం వచ్చినంత మాత్రాన ఏం లాభం? దాంతో ఏముందని ఆ 31 డిసెంబర్ నాడు యువత మొత్తం దావతుల పేరు మీద కొత్త తాగుబోతులను తయారు చేసేటందుకు మిత్రులు, శ్రేయోభిలాషులు చాలామంది ఉబలాట పడుతుంటారు. ఆ ఒక్కరోజు తాగండి స్నేహితులకు, మిత్రులకు తాగుబోతులను చేసేటందుకు చాలామంది ప్రయత్నం చేస్తుంటారు. మిత్రులారా, శ్రేయోభిలాషులారా, జనవరి 1 వద్దు, మనకు ఉగాది ముద్దు. ఉగాదిని జరుపుకోండి, ఉగాదిని చేయండి. యాదగిరి రాజయోగి, భువనగిరి.